మన ప్రభువును రక్షకుడునైన క్రీస్తును గూర్చిన కృత్త నిబంధన గ్రంథంలోని పదిహేనవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని యాభై నాలుగవ పుస్తకము అయిన అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ప్రారంభము అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు మన రక్షకుడైన దేవుని యొక్కయు మన నిరీక్షణ అయిన క్రీస్తు యేసు యొక్కయు ఆజ్ఞ ప్రకారము క్రీస్తుయేసు యొక్క అపోస్తులుడైన పౌలు విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయినది తండ్రి అయిన దేవుని నుండియో మన ప్రభు అయిన క్రీస్తు యేసు నుండియో కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక నేను మాసిధోనియకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు కల్పనా కథలను మితములేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి గనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియో కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు నిలిచి నిలిచియుండవలనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును హెచ్చరించుచున్నాను ఉపదేశ సార ఏదనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండియో నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే కొందరు వీటిని మానుకుని తొలగిపోయి తాము చెప్పు వాటినైనను నిశ్చయమైనట్టు రోఢిగా పలుకు వాటినైనను గ్రహింపకపోయినను ధర్మశాస్త్రోపదేశకుల యుండగోరి నిష్ప్రయోజనమైన ముచ్చటలకు తిరిగిరి అయినను శ్రీమంతుడగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మవిరోధులకును అవిధేయులకును భక్తిహీనులకును పాపిష్ఠులకును అపవిత్రులకును మతూ కృషకులకును హంతకులకును మాతృ హంతకులకును నరహంతకులకును వ్యభిచారులకును పురుష సంయోగులకును మనుష్య చోరులకును అబద్ధికులకును అప్రమాణికులకును హితబోధకు విరోధి అయిన వాడు మరి ఎవడైనను ఉండిన ఎడలా అట్టివానికిని నియమింపబడిను గాని మందునికి నియమింపబడలేదని ఎవడైనను ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన యెడల ధర్మశాస్త్రము మేలైనదని మనమెరుగుదుము మొదటి తిమోతికి ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వాణిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు కృతజ్ఞుడనై ఉన్నాను తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడితని మరియు మన ప్రభువు యొక్క కృపయు క్రీస్తు విశ్వాసమును ప్రేమయు అత్యధికముగా విస్త ను పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు నమ్మ వాక్యముయో పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియోనయ్యున్నది అట్టి వారిలో నేను ప్రధానుడను అయినను నిత్య జీవము నిమిత్తము తనను వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసు క్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనపరుచునట్లు నేను కనికరింపబడిని సకల యుగములలో రాజ చేయుండి అక్షయుడును అదృశ్యుడు నగు అద్వితీయ దేవునికి ఘనతయో మహిమయు యుగ యుగములు కలుగునుగాక ఆమెన్ నా కుమారుడు అయిన తిమోతి నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞను నీకు అప్పగించుచున్నాను అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చిడియున్నారు వారిలో హుమనయ్యను అలెక్సందరును ఉన్నారు వీరు దూషింపకుండా శిక్షింపబడుటకై వీరిని సాతానునకు అప్పగించతని ఇంతటితో అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలోని ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు పూర్తి చేయబడినవి అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలోని రెండవ అధ్యాయంలో ఉన్న పదిహేను వచనములు మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను ఇది మంచిదియు మన రక్షకుడకు దేవుని దృష్టికి అనుకూలమైనది ఆయన మనుష్యులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు దేవుడొక్కడే దేవునికిని మధ్యవర్తియు ఒక్కడే ఆయన క్రీస్తు యేసను నరుడు ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకునెను దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలములయందు ఇయ్యబడును ఈ సాక్ష్యం ఇచ్చుటకై నేను ప్రక్రియ టించువాడను గాను అపోస్తులుడనుగాను విశ్వాస సత్యముల విషయంలో అన్యజనులకు బోధకుడనుగాను నియమింపబడితీ నేను సత్యమే చెప్పుచున్నాను లేదు కావున ప్రతి స్థలమందునూ పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను మరియు స్త్రీలను అనుకువయు స్వస్థబుద్ధియు తగు తగుమాత్రపు వస్త్రముల చేతనే జడలతో జడలతోనైనను బంగారము వస్త్రములతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకునక దైవ భక్తి గలవారమని చెప్పుకుని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకునవలను స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకునవలను స్త్రీ మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవీయను మొదట ఆదామును తరువాత హవ్వయ్యను నిర్మింపబడి రికార మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతలయ్యందు నిలకడగా ఉండిన ఎడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును ఇంతటితో అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలోని రెండవ అధ్యాయంలో ఉన్న పదిహేను వచనములు పూర్తి చేయబడినవి అపోస్థలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలోని మూడవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడలా అట్టివాడు దొడ్డ పనిని ఆపేక్షించుచున్నాడును మాట నమ్మదగినది అధ్యక్షుడగు వాడు నిందారహితుడును ఏకపత్ని పురుషుడును మితానుభవుడును స్వస్థబుద్ధి గలవాడును మర్యాదస్థుడును ప్రియుడును బోధింప తగినవాడునయుండి మద్యపానియు పొట్టువాడును కాక సాత్వికుడును జగడ మాడనివాడును ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలను ఎవడైనాను తన ఇంటి వారిని ఏల నేరకపోయిన ఎడలా అతడు దేవుని సంఘమును ఏలాగు పాలించును అతడు గర్భాంధుడై అపవాదికి కలిగిన విధికి లోబడుకుండునట్లు క్రొత్తగా చేరినవాడై ఉండకూడదు మరియు అతడు నిందపాలై అపవాది ఊరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలను అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి ద్విమనస్కులను మిగుల మధ్యపానాసక్తులను దుర్లాభమును ఆపేక్షించు వారిన ఉండగా విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకుని వారై ఉండవలను మరియు వారు మొదట పరీక్షింపబడవలను తరువాత వారు అనిధ్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చెప్పని వారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలను పరిచారకులు ఏక పత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండవలను పరిచారకులయుండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకుని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు మొదటి తిమోతికి మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి శీఘ్రముగా నీ ఎద్దుకు వత్తునని నిరీక్షించుచున్నాను అయినను నేను ఆలస్యం చేసిన ఏడులా దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులేలాగు ప్రవర్తింపవలనో అది నీకు తెలియవలెనని ఈ సంగతులను నీకు వ్రాయిచున్నాను ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునై ఉన్నది నిరాక్షేపముగా దైవభక్తిని గుర్చిన మర్మము గొప్పదై ఉన్నది ఆ సశరీరుడుగా ప్రత్యక్షడయ్యను ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునందెను దేవదూతలకు కనబడెను రక్షకుడని జనములలో ప్రకటింపబడెను లోకమందు నమ్మబడెను ఆరోహణుడై తేజోమయుడయ్యను ఇంతటితో అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలోని మూడవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు పూర్తి చేయబడినవి అపోస్తులుడైన పౌలు తిమ్మోతికి వ్రాసిన మొదటి పత్రికలోని నాలుగవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మలయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాసభ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహము నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసాలు కృతజ్ఞతాస్థుతులు చెల్లించి పుచ్చుకున్న నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తిరుగుతున్నారు అనుట మానవలనని చెప్పుచుందురు దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని నీళ్ళలా ఏదో నిషేధింపదగినది కాదు ఎలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది మొదటి తిమోతికి నాలుగవ అధ్యాయము ఆరవ వచనము నుండి ఈ సంగతులను సహోదరులకు వివరించిన ఎడులా నీవు అనుసరించుచూ వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు క్రీస్తు యేసునకు మంచి పరిచారకుడివై ఉండవు అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకును శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరము గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబో జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది మనుషులకందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైన జీవము గల యందు మనము నిరీక్షణ ఉన్నాము గనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము మొదటి తిమోతికి నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము నుండి ఈ సంగతులు ఆజ్ఞాపించి బోధించుము నీ యవనమును బట్టి ఎవడునో నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము నేను వచ్చే వరకు చదువుట ఎందు హెచ్చరించుటయందను బోధించుట జాగ్రత్తగా ఉండము పెద్దలు హస్త నిక్షేపణము చేయగా ప్రవచన మూలమున నీకు అనుగ్రహింపబడి నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకుము నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము వీటి అందే సాధకము చేసుకునుము నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండము వీటిలో నిలకడగా ఉండము నీవి వీలాగు చేసి నిన్నును నీ బోధ వినువారిని రక్షించుకుందువు ఇంతటితో అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలోని నాలుగవ అధ్యాయంలో ఉన్న పదహారు వచనములు పూర్తి చేయబడినవి అపోస్తలుడైన పౌలు తిమ్మోతికి వ్రాసిన మొదటి పత్రికలోని ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు వృద్ధిని గద్దింపక తండ్రిగా భావించి అతని హెచ్చరించుము అన్నదమ్ములని యవనులను తల్లులని వృద్ధ స్త్రీలను అక్క చెల్లెండ్రని పూర్ణ పవిత్రతతో యవన స్త్రీలను హెచ్చరించుము నిజముగా అనాథలైన విధవరాండ్రను సన్మానింపుము అయితే ఏ విధువరాలికైనను పిల్లలు గాని మనుమలు గాని ఉండిన యెడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరచుటను తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుట ను నేర్చుకునవలను ఇది దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది అయితే నిజముగా అనాథైన అయిన విధువరాలు ఉండి దేవుని మీదనే తన నిరీక్షణ నుంచుకుని విజ్ఞాపనల యందును ప్రార్థనల యందును రేయింబగలు నిలకడగా ఉండును సుఖభోగముల యందు ప్రవర్తించినది బ్రతుకు చుండియు చచ్చినదై ఉండును వారు నిందారహితులై ఉండునట్లు ఈలాగూ ఆజ్ఞాపించుము ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంర ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసికన్నా చెడ్డవాడై ఉండను అరవది ఏండ్ల కంటే తక్కువ వయస్సు లేక ఒక్క పురుషునికే భార్యయై సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యం ఇచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయము చేసి ప్రతి సత్కార్యము చేయబోనుకునినదైతే ఆమెను విధవరాండ్ర లెక్కలో చేర్చవచ్చును యవనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశలైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకునిరను తీర్పు పొందిన వారై పెండ్లాడగొరుదురు మరియు వారు ఇంటింటా తిరుగులాడుచు బద్దకు రాంట్రగుటుకు మాత్రమే కాక ఆడరాని మాటలాడుచు బోతులను పరుల జోలికి పోవువారు నగుటకును నేర్చుకుందరు కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకుని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచూ నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలనని కోరుచున్నాను ఇంతకు ముందే కొందరు త్రోవ నుండి తొలగిపోయి సాతానను వెంబడించిన వారైరి విశ్వాసురాలైన ఏ స్త్రీ ఇంటే ైనను విధువరాండ్రుండిన ఎడల సంఘము నిజముగా అనాథలైన విధువరాండ్రుకు సహాయము చేయటికై మీద భారము లేకుండా ఆమెయే వీరికి సహాయము చేయవలను బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులనుగా ఎంచవలను ఇందుకు నూర్చెడు ఎద్దుమూతికి చిక్కము వేయవద్దు అని లేఖనము చెప్పుచున్నది మరియు పనివాడు తన జీవితం పాత్రుడు ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉంటేనే గాని పెద్ద మీద దోషారోపణ అంగీకరింపకము ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయువారిని అందరి ఎదుట గద్దింపు బుద్ధితోనైనను పక్షపాతముతోనైనను ఏమీయూ చేయక నేను చెప్పిన ఈ సంగతులను గైకొనవలనని దేవుని ఎదుటను క్రీస్తు యేసు ఎదుటను ఏర్పరచబడిన దేవదూతల ఎదుటను నీకు ఆనబెట్టుచున్నాను త్వరపడి ఎవని మీదనైనను నిక్షేపనము చేయకుము పరుల పాపములలో పాలివాడవై ఉండకుము నీవు పవిత్రుడువుగా ఉండునట్లు చూచుకును ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసమును ద్రాక్షరసము కొంచెముగా పుచ్చుకును కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయపు తీర్పునకు ముందుగా నడుచుచున్నవి మరికొందరి పాపములు వారి వెంట వెళ్ళుచున్నవి అటువలే మంచి కార్యములు తేటగా బయలుపడుచున్నవి బయలు పడనివి దాచబడనేరవు ఇంతటితో అపోస్తులుడైన పౌలు తిమ్మోతీకి వ్రాసిన మొదటి పత్రికలోని ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఐదు వచనములు పూర్తి చేయబడినవి అపోస్తులుడైన పౌలు తిమ్మోతికి వ్రాసిన మొదటి పత్రికలోని ఆరవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఒక్క వచనములు దేవుని నామమును ఆయన బోధయు దూషింపబడకుండునట్లు కాడి క్రింద ఉన్న వారందరూ తమ యజమానులు పూర్ణమైన ఘనతకు పాత్రులని ఎంచవలను విశ్వాసులైన యజమానులు గల దాసులు తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపక తమ సేవాఫలము పొందువారు విశ్వాసులను ప్రియులునై ఉన్నారని మరి ఎక్కువగా వారికి సేవ చేయవలను ఈ సంగతులు బోధించుచు వారిని హెచ్చరించుము ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపగా భిన్నమైన బోధ ఉపదేశించిన ఎడల వాడేమూ ఎరుగక తర్కములను గూర్చి వాగ్వాదములను గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును వీటి మూలముగా అసూయ కలహము దూషణలు దురనుమానములను చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకును మనుషుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది మనం ఈ లోకములోనికి ఏమీ తెలియదు దీనిలో నుండి ఏమీయో తీసుకుని పోలేము కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందము ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోనూ ఉరిలోను అవివేక హాని హానికరములూనైనా అనేక దురాశలలోనూ పడుదురు అట్టివి మనుష్యులను నష్టములోను నాశనములోనూ ముంచివేను ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పడుచుకునిరి మొదటి తిమోతికి ఆరవ అధ్యాయము పదకొండవ వచనము నుండి దైవజనుడ నీవైతే వీటిని విసర్జించి నీతిని భక్తిని విశ్వాసమును ప్రేమను ఓర్పును సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడము విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము నిత్య జీవమును చేపట్టుము దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటువి సమస్తమనకు జీవాధారకుడైన దేవుని ఎదుటను పొంతి పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యమిచ్చిన క్రీస్తు యేసు ఎదుటను మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షముగు వరకు నీవు నిష్కలంకముగాను అనింధ్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలములయందు ఆ ప్రత్యక్షతను కనపరుచును ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు ఎవడును చూడనేరడు ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును గాక ఆమెన్ మొదటి తిమోతికి ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మికయుంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము వారు వాస్తవమైన జీవమును సంపాదించుకున్న నిమిత్తము రాబోవు కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకునుచు మేలు చేయువారును సత్క్రియలు అను ధనము వారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు వారినై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము ఓ తిమోతి నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండము ఆ విషయములో ప్రవీణులమని కొందరనుకుని విశ్వాస విషయము తప్పిపోయరి కృప మీకు తోడై ఉండనుగాక ఇంతటితో అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలోని ఆరవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఒక్క వచనములు పూర్తి చేయబడినవి అలాగే అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలో ఉన్న ఆరు అధ్యాయములు ఇంతటితో పూర్తి చేయబడినవి ఇంతటితో క్రొత్త నిబంధన గ్రంథములోని పదిహేనవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని యాభై నాలుగవ పుస్తకము అయిన అపోస్తులుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక సమాప్తము